రాష్ట్రాన్ని పూర్తిగా తన కార్యకర్తల చేతిలో పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ నాయకత్వం ముందుకు వెళ్తోందా అన్న అనుమానాలు అయితే అప్పుడే కలుగుతున్నాయి. ఇంకా ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం లేదు, కానీ అప్పుడే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చట్టాన్ని తమ చేతుల్లోనే తీసుకుంటున్నారు. jagan mohan reddy ఈ రాష్ట్రంలో ఏ ప్రజలు కూడా ఆత్మగౌరవం చంపుకొని వెళ్ళి ఒకరి దగ్గర చేతులు కట్టుకొని నిలబడాల్సిన అవసరం ఉండకూడదు అన్న ఉద్దేశంతో తన సొంత పార్టీ క్యాడర్ని కూడా బైపాస్ చేసి ఒక నూతన వ్యవస్థని తెచ్చి పథకాలన్నీ ఇంటి దగ్గరికే చేరేలా ప్రజల ఆత్మగౌరవాన్ని నాయకుల దగ్గరికి వెళ్ళి అది వరకు చేతులు కట్టుకొని మాకు పలాంది కావాలని అడుక్కునే పరిస్థితి ఉండేది. దాన్ని అంతా లేకుండా నేరుగా వారికే ఇంటి దగ్గరికి అర్హత ఉంటే పథకాలు వచ్చేలా jagan mohan reddy చేశారు. కానీ jagan mohan reddy తెచ్చిన ఆ విప్లవాత్మక మార్పును ప్రజలు దాన్ని తిరస్కరించారు, మరో కారణంతో తిరస్కరించారు. కానీ jagan mohan reddy ప్రభుత్వాన్ని ఓడగొట్టారు. jagan mohan reddy ఇన్ని పనులు చేసి ఇలాంటి పనులు చేసినా కూడా పార్టీ కార్యకర్తల్ని పణంగా పెట్టి ప్రజలకు సేవ చేయాలనుకున్నా కూడా ప్రజలు ఎలాగో ఓడించేశారు. కాబట్టి ఇక మనం అలాంటి పని ఎందుకు చేయాలి, పార్టీ క్యాడర్ని కాపాడుకుందాం, కార్యకర్తల్ని బలోపేతం చేసుకుందాం, వాళ్ళ అవసరాలు తీరుద్దాం, వాళ్ళ పేరు ప్రఖ్యాతలను పెంచేలా చేద్దాం, అప్పుడు పార్టీ బలంగా ఉంటుంది అని అన్న ధోరణితోనే తెలుగుదేశం పార్టీ నాయకత్వం ముందుకు వెళ్తోందా అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఎన్నికలు అయిపోయాయి. తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే మొత్తం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే చట్టాన్ని తమ చేతుల్లోనికి తీసేసుకుంటున్నారు. హెల్త్ యూనివర్సిటీ పేరును మార్చేశారు. జీవోలతో ఇక సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పిందే వేదం అన్నట్టుగా నడుస్తోంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు tdp కార్యకర్తలు, చిన్న చిన్న కార్యకర్తలు కూడా నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు వెళ్ళి ఎంఆర్ఓల ముందరే చైర్లు వేసుకొని కూర్చొని మరి మా పనులు ఎందుకు చేయరు అని దబాయించి బెదిరించి పనులు చేయించుకునే వాళ్ళు అన్న ఒక ఒపీనియన్ ఉండేది. ఇప్పుడు తిరిగి మళ్ళీ అదే కాలానికి రాష్ట్రం వెళ్తోందా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. విజయనగరం జిల్లాలో సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి పైన కూడా tdp కార్యకర్తలు దాడి చేసి అక్కడ కూడా బోర్డును పగలగొట్టేసి పేరు మార్చేసుకున్నారు. ఇంకా ఎంత దూరం వెళ్ళారు అంటే రాష్ట్రంలో పలు చోట్ల వైఎస్ఆర్ విగ్రహాల్ని పగలగొడుతూ ఉన్నారు. రాష్ట్ర సచివాలయాలు, ఆర్బీకే సెంటర్ల మీద దాడి చేస్తూ ఉన్నారు. అనంతపురం జిల్లాలో ఎస్కే యూనివర్సిటీలో ఏకంగా వీసీ ఛాంబర్కి వెళ్ళి బెదిరించేశారు. తక్షణం మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి, మా అధికారులు వచ్చి పాలన చేస్తారు అంటూ నేరుగా వీసీనే అందరి సమక్షంలోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బెదిరించేశారు. రాజీనామా చేసి వెళ్ళిపోండి అని బెదిరించడమే కాకుండా ఎస్కే యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాన్ని వెంటనే కూల్చేయండి అంటూ డిమాండ్ చేశారు. ఎప్పుడు కూలుస్తారో ఎప్పుడు తొలగిస్తారో చెప్పే వరకు తాము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదంటూ వీసీ ముందు బైఠాయించేశారు. చివరకు పోలీసులు వచ్చినా సరే వాళ్ళు వెనక్కి తగ్గలేదు. పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత బలవంతులు, వాళ్ళను పార్టీ నాయకత్వం ఎంత బలంగా వెనుకేసుకొస్తుంది అన్నది పోలీసులందరికీ తెలుసు.
కాబట్టి వాళ్ళు కూడా ఇంక ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. వీసీని బెదిరిస్తే అప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బెదిరింపులకు భయపడి వీసీ కూడా ఇంకేం చేయలేక అప్పటికప్పుడు ఇంజనీర్ని పిలిపించి విగ్రహాన్ని తొలగించడం ఎలా అన్న దానిపైన చర్చించారు వాళ్ళ సమక్షంలోనే. ఎన్నికల కూడా ఆరో తేదీ వరకు, నిన్నటి వరకు కోడ్ ఉంది కాబట్టి రేపు ఆ ప్రయత్నాలు చేస్తామంటూ హామీ ఇస్తే కానీ అక్కడి నుండి బయటకు వెళ్ళలేదు. అంటే జీవోలతో సంబంధం లేదు, అధికారులు అప్పటికప్పుడు రాజీనామాలు చేసేసి బయటకు వెళ్ళిపోవాలి. అది ఈ వీసీనే బెదిరిస్తున్నారంటే ఏమన్నా, గతంలో తమిళనాడులో ఉండేది ఈ కల్చర్. ఒకసారి అధికారం మా మారగానే అప్పటి వరకు ఉన్న అధికారులంతా ఇంకా మరుసటి రోజు అంటే ఆ పోస్టులోకి ఆ ఛాంబర్లలోకి వచ్చేవాళ్ళు కాదు. ఇక గెలిచిన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఆ ఛాంబర్లలో ఆ సీట్లలో కూర్చునేవారు. ఇప్పుడు అచ్చం ఏపీలో కూడా అదే పరిస్థితి తయారైంది. ఒక తమిళనాడు, ఒక బెంగాల్. ఎన్నికల తర్వాత హింస విషయంలో బెంగాల్ని, పరిపాలన విషయంలో ఇలా అధికారులను వెళ్ళగొట్టే విషయంలో తమిళనాడుని, గతంలో తమిళనాడు, ఇప్పుడు తమిళనాడు కాదు, ఆ మోడల్ని ఈరోజు chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ ఇంప్లిమెంట్ చేయబోతుందా అన్న ఆందోళన అయితే కలుగుతుంది. అయితే ఒకటి, ఐదేళ్ళు అదుగో ఇదిగో అంటే వచ్చేస్తుంది తప్పనిసరిగా. ఏపీ ప్రజలు రెండు వేల పద్నాలుగులో tdp గెలిపించారు, పంతొమ్మిదిలో ఓడగొట్టారు, ఇప్పుడు ycp ని ఓడగొట్టారు. ఈ మూడు ఎన్నికల్ని చూసిన తర్వాత ఏ రాజకీయ పార్టీ అయినా ఎంత జాగ్రత్తగా ఉండాలి, అతి పడితే ప్రజలు పడుకోబెడతారు అన్నదైతే గమనించాలి. కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆ విషయాన్ని గమనించినట్టుగా లేదు. పూర్తిగా కార్యకర్తలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. ఇక జీవోలతో పని లేదు, ఆర్డర్లతో పని లేదు, కార్యకర్తలు మేము చెప్పిందే చట్టం అన్నట్టుగా స్వైర విహారం చేసేందుకు ఏమైనా సిద్ధమవుతున్నారా? ఈ పద్ధతినైతే chandrababu నాయుడు కంట్రోల్ చేసుకోవాలి. లేకుంటే ప్రజాస్వామ్యం దీంట్లో ఎవరూ ఏం చేయలేరు. ఎక్కువగా దూరం వెళ్తే అన్ని హద్దులు చెరిపేసుకొని పేటరేగితే ఏం జరుగుతుందో chandrababu నాయుడుకు తెలియదేం కాదు.